ప్రియులారా, బైబిల్లో వీళ్ళ గురించి దేవుడు ఏమి చెప్పాడో తెలుసా? ఏమి చెప్పాడో ఒక మాట చూద్దాం. యిర్మీయా గ్రంథం 14వ అధ్యాయం 10వ వచనం. యెహోవా జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఈ జనులు తమ కాళ్లకు అడ్డం లేకుండా తిరగడానికి, అడ్డం లేకుండా, కాళ్ళకు అడ్డం లేకుండా, ఎవడికి అడ్డు అదుపు లేదంటారు కదా, అడ్డు అదుపు లేనట్టే సమాజం తయారైంది. ఎవడికి అడ్డు అదుపు లేదు. ఎవడైతే నాకండి అంటున్నారు, ఎవడైతే నాకండి. మీరు ఈ మధ్య జరిగిన ఒక సంఘటన, ఒకప్పుడు టీచర్లు అంటే బళ్ళు భయపడేవాళ్ళు. మరి ఈ రోజు టీచర్లు చెప్పు తీసుకొని కొట్టింది. సోషల్ మీడియాలో వచ్చింది, మీరు అందరూ చూసారు. టీచర్ని చెప్పు తీసుకొని కొట్టింది అంటే అడ్డు అదుపు లేదు. ఎవడో వెనక ముందు ఎవడు అనేవాడు లేడు, అడ్డం లేదు. అడ్డం లేకుండా తిరగడానికి మనుషులు ఎచ్చగలిగిన వాళ్ళంటే కోరిక, కోరిక, మనుషుల కోరిక ఏందో తెలుసా? అడ్డు అదుపు ఉండకూడదు నాకు. ఎవరికి అడ్డు అదుపు లేకుండా బ్రతుకుతున్నారు జనాలు. అయితే దేవుడు ఎప్పుడు చెప్పాడో తెలుసా? వీళ్ళ గురించి దేవుడు ఏం చెప్పాడో తెలుసా? సామెతల గ్రంథం, సామెతల గ్రంథం 23వ అధ్యాయం 13వ వచనం. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 13వ వచనం. నీ బాలురను, బాలురను పిల్లలను శిక్షించుట, ఒరే నువ్వు మానుకోమాకరా. వాడు తప్పు చేసినప్పుడు చలాలు కొట్టకుండా, అబ్బా నా పిల్లోడే, నా బుజ్జే, నా తల్లి, నా కన్నే అని బుజ్జగిచ్చావు కాబట్టి, ఏ మా పిల్లోడిని ఏమన్నా అంటే నేను ఊరుకోను, మా పిల్లోడు తప్పు చేయలా అని ముందుగా నువ్వేం చదువుతుంటావే. కర్ర తీసుకొని కొడితే వాడు తప్పు చేసినప్పుడు మరి ఇది తప్పురా అని నువ్వు చెప్పినట్టయితే బుద్ధి నువ్వు తప్పించేవాడు కదా.